హాయ్ అండి, welcome to Vimala official. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను చూస్తున్నారా? అవునండి, మా గల్లీలో మా ఇంటి దగ్గర దుర్గమ్మ టెంపుల్ ఉందండి. ఆ దుర్గమ్మ టెంపుల్లో అమ్మవారికి కూరగాయల అలంకరణ చేస్తున్నారు. అందుకని నన్ను కూడా రమ్మని చెప్పారు. అందుకే నేను వెళ్ళానండి ఆ గుడి దగ్గరికి. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా అబ్బాయి కూడా నాతో పాటు గుడి దగ్గరికి వచ్చాడు. చూడండి, ఇప్పుడైతే అసలు విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శాకాంబరి అలంకారం చేస్తారంటండి. నాకు తెలీదు, నేను అచ్చం విజయవాడ కనకదుర్గమ్మకే చేస్తారు అని అనుకున్నాను. కానీ ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర కూడా చేస్తారని ఇప్పుడే చూస్తున్నాను. అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నారని నాకు తెలియదండి, ఈ సంవత్సరమే చూస్తున్నాను.
చూడండి ఎంత బాగా ఎన్ని కూరగాయలు తెచ్చి ఎంత అలంకారం చేస్తున్నారు. మా గల్లీలో అందరు అక్కడే ఉన్నారండి. చూడండి ఎంత బాగా అలంకారం చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
ఫైనలీ ఈ అలంకారం అంతా పూర్తి అయ్యేటప్పటికి నైట్ 12, 2 అవుద్దని అన్నారండి. అందుకని అప్పుడు దాకా నేను ఉండలేక కొంచెం వీడియో మాత్రమే తీసుకొని వచ్చాను. తర్వాత చూడండి, ప్రతి శుక్రవారం అమ్మవారికి పల్లకి సేవ కూడా జరిగిద్ది ఇక్కడ. చూడండి, ఫైనల్లీ అమ్మవారి లుక్ ఎలా ఉందో చూడండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చూడండి ఎంత బాగా దర్శనమిస్తుందో ఆ అమ్మ. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.